భర్తతోనే కదా పిల్లలు ఉంటారు. మరి ఇతనికి ఒకరు అంటే ఇంకెంతమంది భర్తలు నీకు?
నాకు ఇంకో భర్త కూడా ఉన్నాడు.
పరంజ్యోతి అవన్నీ అవన్నీ బాగా చూసుకుంటున్నాడా?
పరంజ్యోతి కాకపోతే అతని మనసు చూశాను నేను. అతను
అమ్మ నువ్వు చెప్పమ్మా, నువ్వెవరు తల్లి, మాకు తెలియాలిగా నువ్వెవరు?
నేను మామగారు చనిపోయారు.
అవును.
శృంగారపాటి వంశం మాది. యెహోవా దేవుని భక్తురాలి. నా ప్రియుడు యెహోవా. నేను ఎంతమందిని చూసినా కూడా ప్రేమలోనే పడలేదు. ఎంతమంది ఎంతమందిని చూసినా కూడా. కానీ ఆ పరమజ్యోతి మనిషిని చూసినాక అతనిలో ఏంటో, అతని కళ్ళలో చక్రాలు, అతని కళ్ళు కళ్ళలో కళ్ళు పెట్టి లోతుగా చూశాడండి. నేను ఇతనితో జనరల్ గా ఉండేదాన్ని ఒక భర్త స్వరూపంలో.
నేను నమ్మను.
అతను ఎంతమందిని కన్యత్వాన్ని తీసుకున్నాడో తెలియదు కానీ
అబ్బబ్బా, మన కళ్ళ ముందే గడుచుకోవడం ఏందిరా చండాలమా?
ఆ కళ్ళలో చక్రాలను చూసి ప్రేమలో పడిపోయి.
అతీత శక్తులు ఉన్నాయన్నావు కదమ్మా.
అతీత శక్తులు అంటే సార్, మొన్న నేను మా ఇంట్లో అక్కడ ఉంది గోల్డ్ బంగారు ఉంది, దాని మీద కాలు పెడితే భూమి ఎత్తైంది సార్. దేవకన్యలు కదా, స్టేట్ అయితే భూమి పెరుగుదల అయింది, పేట భూమి అయితే.
కానీ ఇది నా అబ్బా జీవితం, కానీ నువ్వు అనుకున్నట్టే
అదే దేవకన్య వంశం మేడం. మా తాత నాకు చెప్పాడు.
ఎప్పుడు చెప్పాడు?
ఎప్పుడు చెప్తాడు, రోజు కనిపిస్తాడు మేడం గారు.
చెప్పాడు అంటున్నా.
ఆత్మరూపంలో కనిపిస్తాడు.
అదే పరంజ్యోతి దేవుడు అతను తొండమని చెప్పాడు తాతయ్య?
పరంజ్యోతితో కలవమన్నాడు అండి.
మొత్తం మందంతా దిగిపోయారు.
నీకు వచ్చి చెప్పింది.
ఆత్మ ఎప్పుడు నాతో మాట్లాడుతా ఉంటదండి.
పరలోకమున ఉన్న ప్రభువా, దీనికి దయ్యంతో పాటు పిచ్చి కూడా పట్టిందా తండ్రి?
ఉందేమో ఆత్మ, ఒకసారి చూడండి ఏం చెప్తుందో ఒకసారి చెప్పండి.
ఆత్మ ఎవరు కనపడదు, నాకే కనపడదు.
మాకు
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం చెప్తుందో ఒకసారి విని మాకు చెప్పండి.
ఏం చెప్తుందంటే ఈ ఈ సృష్టిని కాపాడమంటుంది. ఈ సృష్టిని కాపాడు అని చెప్తుంది మేడం.
ఏ విధంగా?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఏ విధంగా అంటే పరమజ్యోతి వల్ల ఈ సృష్టికి శాంతి, సమాధానము, హ్యాపీ వస్తుంది. అతనితో కలవమని, అతను పెళ్లి చేసుకోమని చెప్తుంది.
నువ్వు ఇప్పటికీ కూడా పరంజ్యోతిని నమ్ముతున్నావు?
నేను నమ్ముతాను మేడం, అతను ప్రేమిస్తున్నానండి నేను.
ఇంకా
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నాకు నీ నుంచి ఏం కావాలంటే పెళ్లి కావాలి.
అరవకు, అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.